Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Land titling యాక్ట్పై ఏపీలో పొలిటికల్ హీట్ రాజుకుంది. ఏపీ ప్రజల మొబైల్ నెంబర్స్ టీడీపీకి ఎలా చేరాయని ప్రశ్నించారు Malladi Vishnu. సర్వీస్ ప్రొవైడర్లపై కూడా కేసులు నమోదు చేయాలన్నారు ఆయన. ఐవీఆర్ఎస్ కాల్స్ వెనుక సర్వీస్ ప్రొవైడర్ల పాత్ర ఉందన్నారు. సమగ్ర దర్యాప్తు చేపట్టాలని ఈసీని కోరుతున్నానన్నారు మల్లాది. పవన్, చంద్రబాబు కుట్రల్ని ప్రజలు గమనించాలని కోరారు Malladi Vishnu. Land titling act ఏపీలో పొలిటికల్ హీట్ నెలకొంది. ఏపీ ప్రజల మొబైల్ నంబర్స్ టీడీపీకి ఎలా చేరాయి అని ప్రశ్నించారు Malladi Vishnu. సర్వీస్ ప్రొవైడర్లపై కూడా కేసులు నమోదు చేయాలన్నారు ఆయన. ఐవీఆర్ఎస్ కాల్స్ వెనుక సర్వీస్ ప్రొవైడర్ల పాత్ర ఉందని, సమగ్ర దర్యాప్తు చేపట్టాలని ఈసీని కోరుతున్నానని అన్నారు. పవన్, చంద్రబాబు కుట్రల్ని ప్రజలు గమనించాలన్నారు Malladi Vishnu. ఇదే అంశంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వసంత్ అందిస్తారు.
విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే Malladi Vishnu ప్రస్తుతం మనతో ఉన్నారు. సరే, ఏంటి అసలు ఎలా చూస్తారు ఈ వివాదానికి సంబంధించి? ఎన్నికల కమిషన్ కూడా మీ వాదనలతోటి ఏకీభవించింది, మీరు కంప్లైంట్ చేశారు. అసలు ఆ కంప్లైంట్లు ఏమని మెన్షన్ చేశారు, ఏ అంశాలపైన మీరు చర్యలు తీసుకొని కోరుతా ఉన్నారు?
ఇది నిన్న 29వ తారీఖున ఈ రాష్ట్రంలో అమలు కానటువంటి యాక్ట్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2 రోజుల్లో అమలు అవుతుందని, మీ భూమి ప్రభుత్వం తీసుకుంటుందని, మీ ఒరిజినల్ పత్రాలు ప్రభుత్వం దగ్గర ఉంటాయని, జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వారి ఇంట్లో పెట్టుకుంటారని, కబ్జాదారులు కబ్జా చేస్తారని, ఇట్లా రకరకాలుగా ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాస్తవాలు, అసత్యాలు, అబద్ధపు ప్రచారాలు చేస్తూ ఎన్నికల సభల్లో మాట్లాడటం. సభల్లో మాట్లాడటమే కాదు, మన ఫోన్ నెంబర్లకి మెసేజ్లు అన్నమాట. ముఖ్య ప్రకటన, 2 రోజుల్లో మీ భూమిని ప్రభుత్వం లాగేసుకుంటుంది, అప్రమత్తంగా ఉండాలి, జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దు, మీరు కనుక ఓటు వేస్తే ఇలా జరుగుతుందని చెప్పని ఇబ్బడి ముబ్బడిగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి డేటా అంతా కూడా, ఈ రాష్ట్రంలో ఎవరెవరికైతే ఫోన్లు ఉన్నాయో వారి ఫోన్లందరికీ కూడా ఐవీఆర్ఎస్ కాల్స్, మెసేజ్లు, వాయిస్ మెసేజ్లు పంపించి ఒక దుష్ప్రచారానికి తెరలేపారు తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు, జనసేన. దీన్ని ఎన్నికల కమిషన్కి 29వ తారీఖున మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎన్నికల కమిషన్ రియాక్ట్ అయ్యి 4వ తారీఖున సిబిసిఐడికి పంపించి దీని మీద విచారణ చేపట్టండి అని చెప్పని ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఈ ప్రజల కాంటాక్ట్స్ అని ఎవరు ఇచ్చారనుకోవాలి? రాష్ట్ర ఒక కాన్స్టిట్యున్సీకి సంబంధించి జనరల్ కాంటాక్ట్స్ కావాలంటే పార్టీ లీడర్స్ తీసుకుంటారు, అడిగి తీసుకుంటారు, ఆ డివిజన్ల వారికి తెచ్చుకుంటారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇంత మొత్తంలో కాంటాక్ట్స్ డీటెయిల్స్ ఎవరి ద్వారా వచ్చినాయి అనుకోవాలి? ఒకవేళ దీనికోసం పర్టికులర్గా టెలికాం ఆపరేటర్ల దగ్గర తప్ప ఎవరి దగ్గర ఈ నెంబర్లు ఇంత డేటా ఎలా వచ్చింది అనుకోవాలి?
సర్వీస్ ప్రొవైడర్స్ మీద కూడా కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఎవరైనా ఎన్నికల ప్రచారం కోసమైతే ఆ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు డేటా తీసుకుంటారు. సర్వీస్ ప్రొవైడర్స్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సెల్ ఫోన్ సంబంధించినటువంటి సర్వీస్ ప్రొవైడర్స్ మీద కూడా పరిగణలో తీసుకోవాలి. వాళ్ళ దగ్గర నుంచి కాల్స్ తీసుకుని వాళ్ళ ద్వారానే ఇదంతా చేయించారని చెప్పని మాకు ఒక సమాచారం ఉంది. కాబట్టి ఖచ్చితంగా నెంబర్లు ఎక్కడి నుంచి వచ్చినాయి, డేటా చౌర్యం జరిగిందా, ఎవరు వాయిస్తో పంపించారు, ఎవరు స్క్రిప్ట్ తయారు చేశారు, ఎవరు దీని వెనకాల ఉన్నారు, ఎవరి యొక్క ప్రోద్బలంతో చేశారు, ఈ రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని దుష్ప్రచారానికి ఎందుకు వాడుకున్నారు, ఈ విషయాలన్నిటి మీద సమగ్రంగా దర్యాప్తు చేసి ఖచ్చితంగా సిబిసిఐడి కేసు నమోదు చేస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఎట్టి పరిస్థితుల్లోనూ దీనిపైన పోరాటం చేస్తామంటే కూడా ఆయన చెప్తాను. కెమెరా పర్సన్ సురేంద్రతో వసంత్, TV9 Vijayawada.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.